ఓం నమస్తే. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనం కొంతకాలంగా వైదిక సిద్ధాంతమును భక్తి ప్రవచనాల రూపంలో తెలుసుకుంటున్నాం కదా. ఇందులోని మనము తర్వాతి భాగాన్ని ఇప్పుడు చూద్దాము. తత్వశాస్త్రంలోని సాంకేతిక పదజాలంలోని కొన్ని పదాలను మనము ముందుగా తెలుసుకుంటే తర్వాత తాత్విక అంశాలని అవగాహన చేసుకోవడం సులభమవుతుంది అని చెప్పి మనం కొన్ని పదాల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇంకా 2-3 క్లాసుల లోపల ఆ పదాల గురించి అయిపోతాయి. ఇప్పుడు ఈ రోజున మనము విద్య అంటే ఏంటి, అవిద్య అంటే ఏంటో మనం తెలుసుకుందాం. విద్యకి నిర్వచనం ఇలా చెప్తారు. వేత్తి యథావత్ తత్వ పదార్థ స్వరూపం యయా సా విద్య. అంటే మనిషి ఏ సాధనం ద్వారా అయితే తత్వ పదార్థముల యొక్క స్వరూపాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకుంటాడో దాన్ని విద్య లేక జ్ఞానం అని చెప్పి అంటారు. తత్వ పదార్థములు అంటే ఏంటి మనం తెలుసుకున్నాం. 3 రకాల పదార్థాలు ఉన్నాయని త్రైతవాదాన్ని మహర్షి దయానంద సరస్వతి చెప్పడం జరిగింది. వేదాల్లో కూడా ఇలాగే చెప్తారు. ఆ 3 పదార్థాలు ఏంటి అంటే ఈశ్వరుడు, జీవాత్మలు మరియు ప్రకృతి. ఈ 3 పదార్థముల యొక్క స్వరూపాన్ని ఉన్నది ఉన్నట్టుగా యథాతథంగా ఏదైతే తెలియజేస్తుందో ఆ సాధనాన్ని విద్య అని చెప్పి అంటారు. విద్య అంటే మరి ఇంకేం లేదు, జ్ఞానం. మరి ఈ విద్య లేకపోవడాన్ని అవిద్య అని చెప్పి అని అంటారు. ఈ విద్యలు మరి ఎన్ని రకాలు అని అనుకున్నప్పుడు ముఖ్యంగా ఇవి 2 రకాలు. మొదటిది భౌతికమైన విద్యలు, వీటినే సృష్టి విద్యలు అని చెప్పి అని అంటారు. ఇంకొకటి ఆధ్యాత్మిక విద్యలు, వీటినే ఆత్మ విద్యలు అని చెప్పి అంటారు. ఈ భౌతిక విద్యలు అనేటివి సృష్టిలో ఉన్న పదార్థాలని సమర్థవంతంగా వాడుకోవడానికి, జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. వేదాల్లో దీనికి అవిద్య అని చెప్పి అంటారు. అవిద్య అంటే భౌతికమైన విద్యల్నే అవిద్యగా చెప్పడం జరిగింది. ఎందుకు అనంటే ప్రతి మనిషి విద్య లేకుండా ఉండడు. నిజానికి విద్య లేని మనిషి అనేవాడు జంతువుతోటి సమానం, వింత పశువు అని చెప్పేసి ఒక నానుడి ఉన్నది. మనిషి పుట్టాడు అంటే తప్పనిసరిగా విద్యలు అనేటివి నేర్చుకోవాలి. కాబట్టి వేదాల్లోపట చెప్పబడిన అవిద్య అంటే ఈ భౌతిక విద్యలుని అన్వయించుకోవాల్సి ఉంటుంది. అయితే మామూలుగా మనము లా, మెడిసిన్, ఇంజనీరింగ్ ఇట్లాంటి కోర్సులు చదువుతూ ఉంటాం కదా, వాటిని ఈ భౌతిక విద్యల కిందకి తీసుకోవాలి. ఈ భౌతిక విద్యలు చదవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే మనకు జీవనోపాధి అంటే ఉపాధి లభిస్తుంది, ఉద్యోగం లభిస్తుంది, దానివల్ల జీతం వస్తుంది, లేదంటే వ్యాపారం చేసుకోగలుగుతాం. కామర్స్ చదివిన వాళ్ళు వ్యాపారం చేయగలుగుతారు. ఇలా మనకి ఇన్కమ్ అనేది వస్తుంది కాబట్టి మనకి ఐశ్వర్యం సమకూరుతుంది. సామాన్యంగా దీన్ని ఎవరు చేస్తుంటారు అంటే మామూలు మనుషులు దీన్ని చేస్తూ ఉంటారు. పెద్దగా వారికి జీవితం మామూలుగా హ్యాపీగా గడిచిపోతే చాలు అని చెప్పి అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి విద్యల్ని సేవిస్తూ ఉంటారు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విద్య ఏంటిది అని అంటే ఆధ్యాత్మిక విద్యలు. చాలామంది అనుకుంటారు ఏంటి అని అంటే ఈ ఆధ్యాత్మిక విద్యలు అనేటివి ముసలోళ్ళు అయిన తర్వాత మనం తెలుసుకోవాలి, చిన్నప్పటి నుంచే మనకి ఏం అవసరము అని చెప్పి అనుకుంటారు. కానీ మన పూర్వీకులు అలా అనుకోలేదు. చిన్ననాటి నుంచి పిల్లవాడికి ఆత్మ పరమాత్మల జ్ఞానాన్ని చెప్పేవాళ్ళు. వాళ్ళ వాళ్ళ వంశ సంప్రదాయం ప్రకారము ఏదో ఒక వేదాన్ని ఇంట్లో పారాయణం చేపించేవాళ్ళు. వాళ్ళు ఇంటిల్లిపాది యజ్ఞం చేసుకునేవాళ్ళు. అక్కడ వేద మంత్రాల్ని వాళ్ళు కంటతా పట్టి చదువుతూ ఉండేవాళ్ళు. కాబట్టి పిల్లవాడికి కూడా వేద మంత్రాలు, యజ్ఞ మంత్రాలు కంఠస్థమైపోయేవి. 5 ఏళ్ల పిల్లాడి వరకే కంఠస్థమైపోయేవి. ఆ తర్వాత తండ్రి 5 నుంచి 8 సంవత్సరాల వరకు తండ్రి ఈ మొత్తం సత్సంగంలో తిప్పుతూ వైదిక సిద్ధాంతాన్ని కూడా అవగాహన చేయించేవాడు. ఆ తర్వాత 9వ ఏట ఉపనయనం జరిగినాక గురువు దగ్గరికి పోతే ఇంకా అక్కడ వ్యాకరణ సహితంగా వేదాలను అధ్యయనం చేయడం చేసేవారు. 4 వేదాలని చదివేసేవాళ్ళు. అలాగా ఆధ్యాత్మిక విద్యలు చిన్ననాటి నుంచే ఇంతకుముందు ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం ముసలోళ్ళు అయిన తర్వాత అప్పుడు పరమేశ్వరుని గురించి ఆలోచించడము, ఈశ్వర చింతన చేయడము అనేది ఈ రోజుల్లోపట ఆనవాయితీగా ఉంటుంది. యువకులకి ఇట్లాంటి విషయాలు చెప్తే మాకెందుకు ఇప్పుడు అని చెప్పి అని అంటూ ఉంటారు. కానీ అది తప్పు. ఈశ్వరుడు మనకి ఇంత గొప్పని జన్మ ఇచ్చాడు. 84 లక్షల జీవరాశుల్లోపట మనల్ని మనిషిగా పుట్టించాడు, మిగతా జంతువుల్లాగా పుట్టించలేదు అని అంటే అతనికి అనుక్షణం మనము రుణపడి ఉండాలి. అతనికి యొక్క ఉపాసన అనేది మనం ప్రతిరోజు చేస్తూనే ఉండాలి. అతనికి యొక్క ఈ జన్మ ఏదైతే ఇచ్చాడో దీన్ని ఉత్తమంగా నిర్వహించుకుంటూ మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం అనేది చేయాలి. వయస్సుతో దీనికి ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు. అయితే ఈ ఆధ్యాత్మిక విద్యలు కూడా 2 రకాలుగా ఉంటాయి అనుకున్నాము. అది అపరావిద్య మరియు పరావిద్య. అపరావిద్యలు వచ్చేసి ఇవి కొంచెము ధార్మిక జనము వీటిని చేస్తూ ఉంటారు. ధర్మం పట్ల అనురక్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే చతుర్వేదాల్ని పారాయణం చేస్తూ ఉంటారు. వేదాంగాలు, వేద ఉపాంగాల్ని అధ్యయనం చేస్తూ ఉంటారు. శిక్ష, వ్యాకరణం లాంటి వాటిని వేదాంగాలు అంటారు. తర్వాత యోగశాస్త్రము, సాంఖ్యశాస్త్రము, వైశేషిక శాస్త్రము ఇట్లాంటి వాటినేమో వేద ఉపాంగాలు అని చెప్పి అంటారు. వీటిని అధ్యయనం చేయడము. నెక్స్ట్ యజ్ఞయాగాదులను అనుష్ఠానం చేయడము, పంచమహాయజ్ఞాలు, సోమయాగము, అశ్వమేధ యాగము ఇట్లాంటి వాటిని చేయడము. తర్వాత ఇష్టాపూర్తములు, పౌర్ణమాసేష్టి, దర్శమాసేష్టి వంటి ఇష్టములు, పూర్తములు అంటే వాపీలు, కూపీలు తవ్వించడం వంటి సత్కర్మలు ఇట్లాంటివన్నీ చేయడం చేస్తూ ఉంటారు. ఇలా ఈ అపర విద్యల్ని సేవించడం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, దీని ఫలితం ఏంటి అని అంటే ఇహలోకంలో మనశ్శాంతి లభిస్తుంది. అంతేకాకుండా ఆత్మ ఉన్నతి చెందుతుంది. అంటే అభ్యుదయము అనేది లభిస్తుంది అన్నట్టు. అభ్యుదయము నిశ్రేయసమును కల్పించేవి ఆధ్యాత్మిక విద్యలు. ఇక్కడ అపర విద్యలు అనేటివి మనకి అభ్యుదయాన్ని కలిగిస్తాయి. మరి నిశ్రేయసము అంటే మోక్షము దేనివల్ల మనకి లభిస్తుంది అంటే పరావిద్యల్ని సేవించినప్పుడే మనకి మోక్షము, కైవల్యము వంటిది మనకి ముక్తి అనేది లభిస్తుంది. మరి ఈ ముక్తి లభించాలి అని అంటే మరి ఏం చేయాలి? వేటిని పరావిద్యల కింద చెప్పబడ్డాయి అని చెప్పి అనంటే సత్యవ్రత ధారణ. ఎవరైతే సత్యం అనే వ్రతాన్ని ధారణ చేస్తారో వారు పరావిద్యల్లో వారు నిష్ణాతులవుతున్నట్టు లెక్క. అంతేకాకుండా ధర్మం ఏంటో తెలిసింది, వేదాల్ని చదవడం వల్ల మనకి ధర్మం ఏంటో తెలిసింది. మరి ఆ ధర్మాన్ని ఆచరణలో పెట్టిన వాళ్ళు పరావిద్యల్లోపట వారు ప్రవేశిస్తున్నట్టు లెక్క. అదేవిధంగా బ్రహ్మచర్యాన్ని పాలించాలి. బ్రహ్మచర్యము అంటే చిన్ననాట చేసేదే బ్రహ్మచర్యము కాదు. బ్రహ్మచర్యం అంటే ఈశ్వరుని చింతన, వేదాధ్యయనము, ఇలాంటివి జితేంద్రియాన్ని కాపాడుకోవడము, ఇట్లాంటివి కూడా చేస్తామన్నట్టు. వానప్రస్థం స్వీకరించిన తర్వాత మళ్ళీ బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు వారు. వనములోకి వెళ్ళిన తర్వాత యజ్ఞయాగాదులు చేస్తూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ స్వాధ్యాయం చేస్తూ ఉంటారన్నట్టు. కాబట్టి ఇలా బ్రహ్మచర్య పాలన చేయడము మరియు యథార్థ జ్ఞానాన్ని తెలుసుకోవడము, ఇలా ఇవి చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ పరావిద్యలు పరలోకంలో మనకి అభ్యుదయాన్ని, పరలోకంలో మనకి లాభం వచ్చేలాగా చేస్తాయి. అంటే మరో జన్మ లోపట మనకి మోక్షం లభించే అవకాశం ఉంటుంది. ఈ జన్మ తర్వాత జన్మరాహిత్యమన్నా అవుతుంది, లేక ఉన్నత జన్మనన్నా వస్తుంది. ఎవరైతే ఈ పరావిద్యలను సరిగ్గా సేవిస్తారో, సరిగ్గా అష్టాంగ మార్గం లోపట పరమేశ్వరుని సాక్షాత్కారం పొందగలుగుతారో వారు మోక్షాన్ని సాధిస్తారు. దీన్ని ఎవరు చేస్తారు అంటే యోగులు, విద్వాంసులు మాత్రమే ఈ పరావిద్యల్ని సేవించగలుగుతారు. మిగతా వాళ్ళందరూ మాత్రము ఈ పని చేయలేరు. అయితే ఇక్కడ మరి ఈ రెండు విద్యల లోపట ఏవి ముఖ్యమైనవి అనే ప్రశ్న వచ్చినప్పుడు ముండకోపనిషత్తు లోపట మనకి సమాధానం దొరుకుతుంది. శౌనకుడు అంగిరసుని ఇలా అడుగుతాడు. ఏమని అంటే, కస్మిన్ భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతీతి. అంటే ఏది తెలుసుకుంటే ఈ సర్వము ప్రపంచంలో ఉన్న సకల పదార్థాల జ్ఞానం మనకు తెలుస్తుంది అని అంటే దానికి సమాధానంగా అంగిరసుడు ఏమని చెప్తాడు అంటే పరవిద్యలు అపరవిద్యలు రెండింటినీ తెలుసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. మరి విద్య అంటే మనం తెలుసుకుందాం, మరి అవిద్య అంటే ఏంటిది అనేది మనం కూడా తెలుసుకుందాం. అవిద్య అంటే ముఖ్యంగా తాత్విక చింతనకి మొట్టమొదటి సోపానం ఏంటి అని అంటే మనలో అవిద్య ఉందనే విషయాన్ని మనం తెలుసుకోగలగడం.
ఎప్పుడైతే మనలో అవిద్య ఉందని తెలుసుకుంటామో అప్పుడు ఆ అవిద్యను దూరం చేసుకొని విద్య అనే దీపాన్ని మనం లోపల వెలిగించుకోవాలి, జ్ఞానం అనే దీపాన్ని అని ప్రయత్నం మనం చేస్తాము. మరి అవిద్య అంటే ఏంటిది అని అంటే దీన్ని 4 రకాలుగా చెప్పొచ్చు. ఒకటి, అనిత్యమైన వాటిని నిత్యం అనుకుంటాం, నిత్యమైన వాటిని అనిత్యము అనుకుంటాం. ఉదాహరణకి మన శరీరం ఉంది, ఇది నిత్యము అని చెప్పి మనం భ్రమలో ఉంటాం అన్నట్టు. కానీ ఇది నిత్యము కాదు, ఇది అనిత్యము. శరీరం అనేది అనిత్యము. ఈ రోజున ఉంటుంది, క్షణభంగురం జీవితం. ఏది నీటి మీద గాలి బుడగ ఎలా ఉంటుందో అలాగా ఎప్పుడు మృత్యు వస్తుందో తెలీదు. అప్పుడు ఈ శరీరం అనేది అది శవంగా మారిపోతుంది. ఆ తర్వాత పంచభూతాల్లో కలిసిపోతుంది. కానీ మన లోపల ఉన్న ఆత్మ మాత్రం అది నిత్యంగా ఉంటుంది. ఈ శరీరం కాకపోతే ఇంకొక శరీరాన్ని ధరించుకొని వెళ్ళిపోతుంది. అదేవిధంగా అశుచిని శుచి అనుకుంటాం. మనం ఈ శరీరం స్నానం చేసాం కదా, మనం తెల్లగా ఉన్నాం, చాలా అందంగా ఉన్నాము, మిస్ యూనివర్సిటో లేకపోతే మిస్ ఇండియానో అని చెప్పి అనుకుందాం. అనుకున్నా కూడా బయట చాలా అందంగా ఉంది, మరి లోపల ఏమున్నాయి? రక్తమాంసాలే కదా. రక్తమాంసాలు మలమూత్రాలతో నిండిపోయిన ఈ శరీరాన్ని మనం శుచి అనుకుంటాము. కానీ తప్పు, ఇది అశుచి. మన ఆత్మ అనేది, మన అంతరంగం అనేది దాన్ని పవిత్రం చేసుకుంటే అది పరమ శుచిగా ఉంటుంది. కాబట్టి ఇలా శుచిని అశుచి అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం కూడా అవిద్యనే అవుతుంది. అంతేకాకుండా దుఃఖాన్ని సుఖం అని చెప్పి మనం అనుకుంటాం. ఇంద్రియాలకు ఏదైతే సంతృప్తి కలగజరుగుతుందో ఆ విషయ సేవనాన్ని మనం సుఖం అనుకొని పొరపడుతూ ఉంటాం. కానీ అది సుఖం కాదు, దుఃఖము. ఇప్పుడు ఆకలి అవుతుంది, పంచభక్ష పరమన్నాలు పెడితే వాటన్నింటిని తిని మనం ఆహా ఎంత సుఖంగా ఉంది అని చెప్పి మనం అనుకుంటాం. నిజానికి అది సుఖము కాదు, అది దుఃఖము. మళ్ళీ 4 గంటలైన తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది. ఆ పంచభక్ష పరమన్నాలతో ఏదైతే సుఖం వచ్చిందో అది కంటిన్యూ కాదు, మళ్ళీ క్షుద్బాధతోటి మనకు దుఃఖం కలుగుతూ ఉంటుంది. అంటే ఈ సుఖమని ఏదైతే అనుకున్నామో అది నిజానికి సుఖం కాదు. అదే ఆత్మకి ఇప్పుడు మనం ఆధ్యాత్మిక విద్యలు మనం తెలుసుకున్న ఒక వేద మంత్రానికి అర్థసహితంగా మనం తెలుసుకున్నాం. ఆ జ్ఞానం మన మెదడులో ఉండిపోతుంది, అది శాశ్వతంగా ఉంటుంది. మనం చనిపోయినా కూడా మన ఆత్మ వెళ్ళేటప్పుడు మన బుద్ధిని, మన మనస్సుని వీటిని తీసుకెళ్ళిపోతుంది అన్నట్టు. తన్మాత్రలు ఇవన్నీ కూడా దాంతోపాటు కారణ శరీరంతో పాటు ఆత్మతో పాటు వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ జ్ఞానం అనేది ఎప్పటికీ ఉంటుంది. నెక్స్ట్ జన్మలో కూడా ఆ జ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. అందుకే కొంతమందిని అంటూ ఉంటారు, ఈ జన్మలో చేసుకున్న పుణ్యం కాదమ్మా, ఈ గత జన్మలోనే నువ్వు ఇదంతా నేర్చుకొని ఉంటావు, అందుకే ఇప్పుడు ఇంత తొందరగా నువ్వు తెలుసుకోగలుగుతున్నావు అని నన్ను చాలామంది అంటారు. కాబట్టి ఈ జన్మ జన్మలకి ఈ జ్ఞానము అనేది మనకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అన్నట్టు. అంతేకాకుండా ఇంకొకటి, ఈ దుఃఖాన్ని సుఖం అనుకోవడం అవిద్య. మళ్ళీ ఇంకొకటి అనాత్మని ఆత్మ అనుకోవడం.
జడ పదార్థాలను చూసి చేతనం అనుకోవడం. ఉదాహరణకి విగ్రహాలు చూస్తున్నాం, అది జడ పదార్థము, కానీ అందులో దేవుడు ఉన్నాడు అని చేతన పదార్థాన్ని మనం అందులో ఉన్నాడని మనం ఊహించుకొని మొక్కుతున్నాం మనం. కానీ మనలోనే అంతర్యామి రూపంలో ఉన్నాడే చేతన రూపుడైన ఆ పరమేశ్వరుడు మన లోపట సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో అంతర్యామి రూపంలో ఉన్నాడు. మరి అతన్ని మనము గుర్తిస్తున్నామా? గుర్తించట్లేదు. కాబట్టి మన ఆత్మ కూడా ఒక దేవత, 33 మంది దేవతల లోపట చేతన దేవత అది కూడా. కానీ మన ఆత్మని లోపల ఉన్నట్టుగా మనము గుర్తించలేకపోవడం, ఇదంతా కూడా అవిద్య అవుతుంది అన్నట్టు. అందుకనే యోగ దర్శనంలో ఇదంతా ఒకే మాటలో చెప్పడం జరిగింది. అనిత్యాశుచి శుచి దుఃఖానాత్మసు నిత్య శుచి సుఖాత్మ ఖ్యాతి రవిద్య అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇదే విషయాన్ని రెండు విద్యలు ముఖ్యమైనవే అనే విషయాన్ని, అవిద్య మరియు విద్య రెండు ముఖ్యమే అని చెప్పి యజుర్వేదం లోపల ఒక వేదమంత్రం చెప్పడం జరిగింది. విద్యాంచ అవిద్యాంచ యస్తద్ వేదో భయం సహ అవిద్యయా మృత్యుం తీత్వా విద్యయామృతమశ్నుతే అని యజుర్వేదంలోని 40వ అధ్యాయము. దీన్నే ఈశావాస్యోపనిషత్తు అని కూడా అంటారు, వేదాంతం అని కూడా అంటారు. ఇందులో 14వ మంత్రం లోపట ఇలా చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటంటే విద్య మరియు అవిద్య. మనం ఇంతకుముందే చెప్పాను, విద్య అంటే భౌతిక విద్యలు అనుకోవాలి, ఆధ్యాత్మిక విద్యలు అనుకోవాలి. సారీ, విద్య అంటే ఆధ్యాత్మిక విద్యలు అనుకోవాలి, అవిద్య అంటే ప్రకృతి సంబంధించిన భౌతికమైన విద్యలు అని చెప్పి అనుకోవాలి. ఈ రెండింటిని ఎవరైతే చదువుతారో అతను అవిద్య ద్వారా మృత్యువును, అంటే భౌతిక విద్యల ద్వారా మృత్యువును దాటుతాడు, విద్య ద్వారా అమరత్వాన్ని పొందుతాడు, మోక్షాన్ని పొందుతాడు. అంటే ప్రతి ఒక్కరూ భౌతిక మరియు ఆధ్యాత్మిక విద్యల్ని రెండింటినీ నేర్చుకొని ఉండాలి అని వేదమంత్రాల్లో చెప్పడం జరిగింది, మరియు యోగ దర్శనాల్లో చెప్పడం జరిగింది, మరియు ఉపనిషత్తుల్లో కూడా ఇలా చెప్పడం జరిగింది. కాబట్టి విద్య అవిద్యలు అంటే ఏంటో మనము తెలుసుకొని ఉండాలి. ఓం స్వస్తి.